నీలో ఉన్న నీకు నువ్వు గుర్తున్నావా? ఏంటి నాలో నేను అంటున్నానని ఆలోచిస్తున్నారా? అవునండి, మీ జీవితం నేను ఇలా ఉండాలి, నా లైఫ్ అలా ఉండాలని కలలు కంటూ ప్లాన్ చేసుకుని ఉంటుంటారు కదా. కానీ పెళ్ళయ్యాక కొత్త జీవితం, కొత్త ఇల్లు, కొత్త బంధాలు, బాధ్యతల నడుమ జీవితం బిజీగా గడిచిపోతుంది. కానీ కొన్ని రోజుల తర్వాత నీలో ఉన్న నువ్వు నిన్ను అడుగుతుంది నిశ్శబ్దంగా, అసలు నువ్వెవరు, నీకు గుర్తున్నావా అని. అలా అడిగినప్పుడు మనసు బాధతో రోదిస్తుంది. మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటికి చెప్పలేక సతమతమవుతూ ఉంటాం కదా. మన ఇష్టాలు, కోరికలు, మన డ్రీమ్స్, ప్లాన్స్ అన్నీ ఎక్కడో మూలన వెనకబడిపోతాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నీలో నువ్వు ఇంకా ఉన్నావు. కాకపోతే నీ మనసులో నీ ప్రయారిటీ అందరికన్నా వెనక ఎక్కడో మూలన వేశావు. సో ఎక్కడో మూలన దాగి ఉన్న నిన్ను నువ్వు బయటికి తీసుకురా. నీకు నచ్చిన పని డైలీ కాసేపైనా చెయ్యి. వీక్లీ వన్స్ నీకు నచ్చిన ఫుడ్ తిను, నీకు నచ్చిన బుక్ చదువు, నీకు నచ్చిన ప్లేస్కి వెళ్ళు. అప్పుడు నీ మనసు సంతోషంగా ప్రశాంతంగా మారుతుంది. నీ మనసు సంతోషంగా ప్రశాంతంగా ఉంటే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నీ జీవితం ప్రశాంతంగా ఉంటే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఒక సంతోషకరమైన మహిళతోనే బలమైన కుటుంబం సాధ్యమవుతుంది. సో నీలో ఉన్న నిన్ను గుర్తించుకొని, నీలో ఉన్న నీ కోసం కాస్త టైం తీసుకొని కేర్ తీసుకుంటూ నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని సంతోషంగా మార్చుకో. Thank you. Mamata Mallam, emotional strength coach for women. Like, share, subscribe and follow for more updates.